తిరుగుబాటు చేసేదానికి ఒక వేదిక కింద మారింది.
పాదయాత్రలో మీరు తెలుసుకున్న విషయాలేంటి? ఆ లక్ష్యాన్ని మీరు సాధించగలిగారు?
ఈ పాదయాత్ర ద్వారా జీరో ఫీట్తో, అంటే రోడ్డు పైన ఉన్న రోడ్డు పైన నడిచినప్పుడు ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునేందుకు ఒక అద్భుతమైన అవకాశం నాకు వచ్చింది. నేను నవ్వుతా ఇంట్లో కూడా చెప్పాను, రాజకీయాల్లో ఎవరన్నా పైకి రావాలంటే కంపల్సరీగా నడవాల్సిందే, ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిందే. ఉప్పు రైతులు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకున్నాను, పామాయిల్ రైతులు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకున్నాను, మామిడి రైతులు, చిత్తూరు మామిడి రైతులు సమస్యలు వేరు, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న మామిడి రైతుల సమస్యలు వేరు. తాగునీటి ప్రాజెక్టులు ఎట్లా నిర్వ ఎట్లా డిజైన్ చేయాలో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇరిగేషన్ ప్రాజెక్టుల వల్ల వచ్చే అడ్వాంటేజీలు ఏంటి, ఏ ప్రాంతాలకి ఎలాంటి ప్రాజెక్టులు తీసుకురావాలి నాకు అర్థమైంది. కర్నూలు పార్లమెంట్, ఇప్పుడున్న కర్నూలు జిల్లా అంటే విభజన తర్వాత జరిగింది ఉన్న కర్నూలు జిల్లా ఎంత వెనుకబడి ఉంది, ఎలాంటి సాగు తాగునీరు ప్రాజెక్టులు తీసుకురావాలి నాకు అర్థమైంది. రాయలసీమ ఈ ఎలాంటి డెవలప్మెంట్ తీసుకొస్తే ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావచ్చు అనేది ఇప్పుడు వ్యక్తిగతంగా నేరుగా నేను తెలుసుకున్నాను. సో పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకుంటాం ఒక భాగం అవుతే, ఇంకొక భాగం మా నాయకులతో కార్యకర్తలతో నడుస్తూ చర్చించి ఏం చేస్తే బాగుంటుంది, ఏ ప్రాంతానికి పరిశ్రమలు కానీ వ్యవసాయం కానీ హార్టికల్చర్ కానీ ఏం తీసుకొస్తే బాగుంటుందని చర్చించడానికి ఒక అద్భుతమైన అవకాశం నాకు వచ్చింది. వాస్తవంగా నా రాష్ట్రం గురించి నేరుగా నా రాష్ట్ర ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా తెలుసుకునేదానికి ఒక అద్భుతమైన అవకాశం నాకు కలిగింది.
పాదయాత్ర సక్సెస్ అయింది అని అని చెప్పి టీడీపీ క్యాడరు లీడర్లు అందరూ చెప్తున్నారు. దానికి ఏమనుకుంటున్నారు కారణాలు? మీరు అనుకుంటున్నారా ఏ సక్సెస్ అయింది అని అని చెప్పే ఫీలింగ్ మీలో ఉంది?
ప్రజా ఆదరణ పెరిగింది. మా అవ్వ తాతలు ఒక మనవడు చూసినట్టు నన్ను చూస్తున్నారు, ఆశీర్వదించారు, దీవించారు, నేరుగా వాళ్ళ సమస్యలు నాకు చెప్పారు. సో జ జనవరి ఇరవై ఏడున కుప్పంలో ప్రారంభమైన పాదయాత్ర డిసెంబర్ పద్దెనిమిదిన విశాఖపట్నంలో పూర్తయింది. అడుగడుగున ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకున్నాను. జనవరి ఇరవై ఏడులో ప్రజలు నన్ను ఎట్లా చూసారో నాకు తెలుసు. డిసెంబర్ పద్దెనిమిదిన ప్రజలు నన్ను ఎట్లా చూసారు, నన్ను ఎట్లా ఆశీర్వదించారు, ఎలా దీవించారో నేను చూస్తాం జరిగింది.
ఎస్,
సో డెఫినెట్గా ప్రజల్లో ఒక ఆశ అనేది వచ్చింది. ఎస్, ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు, చేశాడు గతంలో, ఒక తపన ఉంది, ఒక కసి ఉంది ఇతనిలో, సమాజాన్ని మార్చాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలన్న కసితో ఇతను నడుస్తున్నాడు అని ప్రజలు గమనించారని నేను భావిస్తున్నాను.
పాదయాత్ర మధ్యలో పీక్లో ఉంది కరెక్ట్గా చంద్రబాబు.